అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
తులారాశి వాళ్ళకి ఎక్కువ శాతం పూర్వపు విషయాలు ఏదైనా ఉన్నా అంటే రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ ఆరోగ్య సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో వాటికి సంబంధించిన ఖర్చులు లాంటివి ఉంటున్నప్పటికీ కూడా ముఖ్యంగా ఇతరుల మీద విజయం సాధించడానికి పోటీతత్వాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆ కృషితో వ్యాపారంలో పోటీతత్వంతో ఇతరుల మీద మీరు విజయం సాధించడానికి చేసుకునే ఖర్చులు లాంటి వాటికి అవకాశాలు అనేది ఒకటి మనకి ఇక్కడ కనబడుతుంది. అలాగే దాంతోపాటుగా విద్యార్థులకి విద్యాపరమైన విషయాల్లో పోటీతత్వాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, న్యాయ సంబంధమైన విషయాల మీద దృష్టి కేటాయించుకోవడం అనేది, అలాగే దీంతో పాటుగా న్యాయ సంబంధమైన విషయాలు శత్రు రోగ రుణాలను జయించే విధంగా మీరు కరెక్ట్గా ప్లానింగ్తో ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. అయితే ఈ రకమైన కృషి చేసేటప్పుడు కూడా ఇక్కడ ఎవరికన్నా రుణాలు ఇవ్వడం విషయంలో కానీ లేకపోతే వాళ్ళు తీరుస్తారు అనుకున్న విషయంలో కానీ కొంత మిశ్రమ ఫలితాలకి అవకాశం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అంటే కొత్త రుణాలు ఇచ్చేటప్పుడు కూడా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి అన్న భావన ఒకటి మనం ఇక్కడ గమనించుకోవాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ఆలోచనలలో ఆటంకాలు, లేకపోతే వచ్చిన ఆలోచన పదే పదే రావడం, వచ్చిన ఆలోచనని కరెక్ట్గా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళడానికి వేసుకునే ప్రణాళికని కొన్నిసార్లు మీరే దాన్ని అంత సీరియస్గా తీసుకోపోవడం వల్ల దాన్ని అక్కడ మర్చిపోవడం, దానివల్ల పనులు ఎక్కడికక్కడ పెండింగ్లో పడిపోయే అవకాశాలు లాంటివి ఉంటాయి. కనుక ఆలోచనలని నియంత్రించుకుంటూ స్టెబిలిటీ ఆఫ్ మైండ్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి అంటే కొంత జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవాలి, ఆలోచనలని నియంత్రించుకోవాలి. మంచి ఆలోచనల వైపు మీరు అంటే ఆలోచనలు వచ్చిన వాటిని దాన్ని కరెక్ట్గా ప్లాన్లో పెట్టుకోవడానికి విధంగా ఆ విధానంలో ఆలోచన అనేది చాలా చాలా ముఖ్యమని ఇక్కడ ఒకటి మనం గమనించుకోవాలి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా అవకాశాలు లాంటివి, కొత్త అవకాశాలు, స్నేహ సంబంధాలు, ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులతో కానీ ఎవరితోనైనా సరే మీకు మంచి అవకాశాలు, మీ యొక్క ఆరోగ్య అభివృద్ధి మొదలైనవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆలోచనలు అనే దాని మీద మాత్రం ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ సంతాన వర్గం యొక్క అభివృద్ధి కొరకు ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ ధనుసు రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా కుటుంబంలో మీరు ఏదన్నా ఒక ముఖ్యమైన కార్యక్రమం అంటే అది ఏదైనా స్థిరాస్తులకు సంబంధించి గృహానికి సంబంధించిన విషయాల్లో ఆ గృహాన్ని ఏదన్నా రిపేర్ లాంటివి చేయించటమా, ఆల్రెడీ ఉన్నదాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయడం కోసం ఆలోచనలు చేయడం మొదలైన వాటి కొరకు ఎక్కువ శాతం ఆలోచనలు చేయడం మాత్రమే కాకుండా అధిక ఖర్చులకి అవకాశం ఒకటి ఉంది. అంటే గృహ సంబంధమైన విషయాల్లో కానీ వాహన సంబంధమైన విషయాల్లో కానీ అధికంగా ఖర్చు అనేది సూచితం అవుతుంది. కనుక ఆ అధిక ఖర్చుని నియంత్రించుకుంటూ సరైన ప్రణాళికతో వెళ్ళడానికి ఒకటి మీరు ప్రయత్నం చేయాలి. అలాగే దాంతోపాటుగా స్థిరాస్తులని మీరు అంటే ముఖ్యంగా భూమికి సంబంధించిన వ్యవహారాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు కనుక భూమికి సంబంధించి ఏదన్నా కొనుగోలు వ్యవహారాలు చేయాలి అనుకున్నప్పుడు కూడా మధ్యవర్తుల్ని నమ్మి మీరు ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.